హలో అండి, మనం దోశ పిండికి పోసుకున్నామంటే ఒకరోజు దోశ వేసుకుంటాం, ఇంకొక రోజు గుంత పొంగనాలు వేసుకుంటాం, ఇంకొక రోజు ఊతప్పం వేసుకుంటాం. అయితే నేను ఈరోజు అయితే ఊతప్పం వేస్తున్నాను. ఊతప్పం నేను ఎలా వేస్తాననేది వీడియో అండి. ఇలా ఒక్కసారి కనుక ఊతప్పం వేసుకున్నారంటే చట్నీలు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఉత్తదే తినేసేయచ్చు. అయితే ముందుగా దోశ పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ తురుమండి కొద్దిగా వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం తురుమండి, ఇది కూడా వేసుకోవాలి. అంటే మనం ఊతప్పం ఎన్ని వేసుకుంటామో అంత క్వాంటిటీకి తగ్గట్టుగా ఇవన్నీ వేసుకోవాలండి. జీలకర్ర ఒక స్పూను, నేనైతే అన్నీ ఒక్కొక్క స్పూనుగా తీసుకున్నాను అనమాట. తర్వాత కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకండి. తర్వాత దీంట్లోకి టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. పిల్లలు ఇందులో మనకి క్యారెట్ ఉంది, కొత్తిమీర ఉంది, కరివేపాకు ఉంది, అల్లం ముక్కలు ఉన్నాయి, ఇంకా జీలకర్ర ఉంది, పచ్చిమిర్చి ఉంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి ఇంకా చట్నీ ఎందుకు చెప్పండి, డైరెక్ట్గా వేసుకొని ఇలాగే ఉత్తదే తినేసేయచ్చండి.
దీంట్లో ఇంకా బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఇంకా పాలకూరని మనం ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు ఎలా కట్ చేసుకున్నామో అలా అలాగా పాలకూరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే చాలా హెల్దీ అండి. ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటే పిల్లలకు కూడా, అంటే పిల్లలు ఇలాంటివి వేస్తే తినరు కాబట్టి ఇలా వేసిస్తే చక్కగా తింటారండి. చూడండి అన్నీ ఒకసారి కలిపేసిన తర్వాత పిండి అంతా ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా కలిపేసుకోవాలి. ఈ పిండి మరీ ఎక్కువ లూజుగా కాకుండా అలా అని మరీ టైట్గా కాకుండా ఇలా చూడండి గరిటెకు లూజుగా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఉక్కు పెనం అయితే వాడుతున్నానండి నేను. ఎక్కువ దోశలకైనా ఊతప్పానికైనా ఇదే వాడతానన్నమాట. ఈ ఉక్కు పెనం మీద దోశలు వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయండి. కాకపోతే ఇది హీట్ అవ్వటానికి చాలా టైం పడుతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత దీనికి కొద్దిగా నూనె అప్లై చేసేసి ఊతప్పాలు వేసుకోవటమే అండి. చూడండి ఒక గరిటెడు వేసుకొని మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదండి, లైట్గా ఈ ఊతప్పాలు మనకు మందంగానే ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇలా వేసేసుకొని అంటే ఒక గంటన్నర పిండి అయితే వేసుకోవాలి ఒకేసారి.
ఇలా వేసుకొని మరీ ఎక్కువ పలుచగా కాకుండా మందంగానే ఉంచుకొని ఇలా పైన నూనె ఎక్కువగా వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం దోశకి ఊతప్పానికి మందంగా ఉంటుంది కాబట్టి తేడా ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. నూనె పైన చల్లుకున్న తర్వాత కంపల్సరిగా మూత పెట్టుకొనే ఉడికించుకోవాలండి. ఈ ఊతప్పానికి పై దాకా ఉడుకుతుంది అనమాట చక్కగా. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది మనకి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, కలర్ కూడా మంచి కలర్ అయితే వచ్చింది. ఇలా చేసుకున్నామనుకోండి మనకి ఏ చట్నీ కూడా అవసరం లేదండి. ఇందులో పచ్చిమిర్చి ఉంది, జీలకర్ర ఉంది, ఉత్తదే తినేసేయచ్చండి. చూడండి, అంతే అండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. మనకి రోజు దోశలు తినే కంటే బోరు కొడుతుంది కదండి, అలాంటప్పుడు ఇలా ఊతప్పం అయితే చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకొక ఊతప్పం అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం నాకు నేను కలిపిన పిండికి నాలుగు ఊతప్పాలు అయితే అయిపోయాయండి. చూడండి, ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు అనమాట. దీంట్లో ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, హెల్దీ ఫుడ్ ఏదైనా సరే దీంట్లో వేసుకొని చేసుకోవచ్చు అండి. ఎందుకంటే పిల్లలు గుర్తుపట్టరు కాబట్టి ఇలా వేస్ట్ చేసుకున్నాం అనుకోండి చాలా ఇష్టంగా తింటారు, మనకి హెల్దీకి హెల్దీ ఉంటుంది. ఊతప్పం అయితే రెడీ అయిపోతుంది కదా. ఇంకొక ఊతప్పం కూడా వేసుకొని మూత అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి, ఇది మాత్రం మెయిన్. మూత పెట్టుకున్నాం అనుకోండి ఆ ఆవిరికి మంచిగా పైదాకా ఉడికిపోతుంది అనమాట చక్కగా. చూడండి, మంచి కలర్ అయితే వచ్చాయి. చూసారు కదా, ఊతప్పాలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే ఒకరోజు ఊతప్పం, ఒకరోజు గుంట పొంగనాలు, ఒకరోజు దోశ కంపల్సరీగా చేస్తానండి. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఊతప్పం అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో నేనైతే అల్లం పచ్చడి అయితే వేశాను, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.